ఏవీఎస్గా పేరుగాంచిన ఆమంచి వెంకట సుబ్రహ్మణ్యం జనవరి రెండు పంతొమ్మిది వందల యాభై ఏడు తెలుగు చిత్ర హాస్యనటుడు, రచయిత, దర్శకుడు, నిర్మాత, రాజకీయ నాయకుడు. ఇతను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేశారు. జీవిత విశేషాలు. తెలుగు చలనచిత్ర సీమలో ఏ వి ఎస్గా పిలువబడే ఆమంచి వెంకట సుబ్రహ్మణ్యం గుంటూరు జిల్లా తెనాలిలో పంతొమ్మిది వందల యాభై ఏడు జనవరి రెండున వీర రాఘవయ్య, శివకామేశ్వరి దంపతులకు జన్మించాడు. విఎస్ఆర్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేశాడు. కాలేజీ రోజుల్లోనే రంగస్థల ప్రవేశం చేశాడు. ఆ కళాశాల లెక్చరర్ నఫీజుద్దీన్, ఎం డి సౌజన్య రాసిన నాటకాల్లో ఏవిఎస్ నటిస్తుండేవాడు. రసమయి సంస్థను రూపొందించి నవరస ప్రదర్శనలు ఏర్పాటు చేశాడు. ఆ తరువాత మిమిక్రీ కళాకారునిగా, పత్రికా రంగంలో మంచి జర్నలిస్టుగా పేరు తెచ్చుకున్నాడు. లలిత కళా సమాఖ్య పేరిట పట్టణానికి చెందిన పలువురు ప్రముఖుల సహకారంతో చిత్ర పరిశ్రమ, కళారంగంలోని మహామహులతో ప్రదర్శనలు ఏర్పాటు చేసి సత్కారాలు, సన్మానాలు నిర్వహిస్తుండేవాడు. శారద కళాపీఠం, నాగకళామందిర్ వంటి విఖ్యాత సంస్థలతో పలు నాటక ప్రదర్శనలు ఇప్పించాడు. ఈ క్రమంలో పరిచయమైన దర్శకుడు బాపు మిస్టర్ పెళ్ళాం సినిమాలో మంచి పాత్ర ఇచ్చి ప్రోత్సహించాడు. మొదటి సినిమాతోనే రాష్ట్ర ప్రభుత్వ నంది అవార్డు అందుకున్నాడు. ఆంధ్రజ్యోతిలో పాత్రికేయుడుగా కెరీర్ ప్రారంభించిన ఏవీఎస్ మిస్టర్ పెళ్ళాం సినిమా ద్వారా సినీరంగ ప్రవేశం చేశాడు. ఏవీఎస్ నటించిన ఆఖరి చిత్రం పవిత్ర. పంతొమ్మిది ఏళ్లలో ఏవీఎస్ ఐదు వందలు చిత్రాల్లో నటించాడు. అంకుల్ సినిమాతో ఆయన నిర్మాతగా కూడా మారాడు. సూపర్ హీరోస్ చిత్రం ద్వారా దర్శకుడుగా మారిన ఏవీఎస్ నాలుగు సినిమాలకు దర్శకత్వం వహించాడు. ఇతను కొద్ది కాలం తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మా జనరల్ సెక్రటరీగా మూడుసార్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. కుటుంబం. ఏవీఎస్కు పంతొమ్మిది వందల ఎనభైలో ఆశాకిరణ్మయితో వివాహం జరిగింది. తెనాలిలో స్టేజి కార్యక్రమాల్లో పరిచయం కావడంతో ఆమెను ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆయనకు ఇద్దరు పిల్లలు, కుమార్తె శ్రీ ప్రశాంతి, ఒక కుమారుడు ప్రదీప్. నట జీవితము. ఎన్టీఆర్ నిర్మించిన శ్రీనాథ కవిసార్వభౌముడు లో నటించినప్పటికీ మిస్టర్ పెళ్ళాం ముందుగా విడుదలైంది. ఈ రెండు సినిమాలకు బాపు దర్శకత్వం వహించడం విశేషం. తన మొదటి చిత్రానికే నంది అవార్డు సొంతం చేసుకున్నారు. మిస్టర్ పెళ్ళాం ఘన విజయం సాధించడంతో ఏవిఎస్ నట జీవితం అనుకోని మలుపు తిరిగింది. హాస్య నటుడిగా, క్యారెక్టర్ యాక్టర్గా సుమారు ఐదు వందలు సినిమాల్లో నటించారు. మిస్టర్ పెళ్ళాం లో తుత్తి పదంతో ఆయన పేరు తెలుగు ప్రేక్షకులకు చిరపరిచితమైంది. సూపర్ హీరోస్, ఓరినీ ప్రేమ బంగారం కాను, రూమ్మేట్స్, అంకుల్ కోతిమూక సినిమాలకు ఆయన దర్శకత్వం వహించారు.
కొన్ని సినిమాల్లో ప్రతినాయక తరహా పాత్రల్లోనూ మెప్పించారు. తొలి సినిమా మిస్టర్ పెళ్ళాం లో నటనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నంది అవార్డు అందుకున్నారు. మాయలోడు, మేడం, ఆమె, శభమస్తు, ఓహో నా పెళ్ళంట, ధర్మచక్రం, మా విడాకులు, శుభలగ్నం, యమలీల, సమరసింహారెడ్డి, ఇంద్ర, కంటే కూతుర్నే కను, వినోదం వంటి అనేక సినిమాల్లో తనదైన శైలిలో నటించి ప్రేక్షక జన హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. టీవీ నటుడిగా, వ్యాఖ్యాతగానూ రాణించారు. కోతి మూక చిత్రానికి ఉత్తమ కథా రచయితగా, అంకుల్ చిత్రానికి ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారాలు అందుకున్నారు. ఏ వి ఎస్ తన నటన ప్రతిభకు పలు ప్రభుత్వ, ప్రైవేట్ బహుమతులు అందుకున్నాడు. అంకుల్, ఓరిని ప్రేమ బంగారం కాను అనే రెండు సినిమాలు నిర్మించాడు. ఇతర వివరాలు: చిన్ననాడు కలిసి చదువుకున్న మిత్రులను, చదువు చెప్పిన గురువులను, నటనకు ఓనమాలు దిద్దిన మార్గదర్శకులను ఆయన ప్రతి వేదికపైనా స్మరించుకునేవారు. తెనాలి వచ్చినప్పుడల్లా తనతోపాటు పరిశ్రమకు చెందిన కళాకారులను ఎందరినో తీసుకువచ్చి తెనాలి ప్రాధాన్యం తెలిసేలా వారిని గౌరవించేవారు. తెనాలికి రాష్ట్రానికి కళల రాజధానిగా గుర్తింపు తేవాలని ఆయన తపన పడ్డారు. ఎన్నో వేదికలపై తీర్మానాలు చేసి ప్రభుత్వానికి పంపారు. రాష్ట్రంలో నగరాలకే పరిమితమైన అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్ పండుగను అత్యంత వైభవంగా తెనాలిలో జరిపేందుకు ఏవీఎస్ చేసిన కృషి మరువలేనిది. చలనచిత్ర పరిశ్రమకు చెందిన ఉద్దండులను రప్పించి ఆంధ్రా ప్యారిస్ గొప్పతనాన్ని చాటారు. కళాతపస్వి కె. విశ్వనాథ్, నటులు మురళీ మోహన్ తదితరులకు బొల్లిముంత శివరామకృష్ణ స్మారక కళా పురస్కారాన్ని అందజేయడంలో భాగస్వాములయ్యారు. రంగస్థల నటునిగా, మిమిక్రీ కళాకారునిగా తన జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చవిచూసిన ఏవీఎస్ కళాకారులను ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించారు. వివేకా విద్యా సంస్థలు, గ్లోబల్ ఆసుపత్రితో కలిసి రెండుసార్లు మెగా వైద్య శిబిరాలు నిర్వహించి వేలాది మందికి ఉచిత వైద్య సేవలు అందచేశారు. పట్టణంలో ఓపెన్ ఆడిటోరియం నిర్మించాలని కలలు కన్నారు. తుత్తి మ్యానరిజం చేసిన ఆయన ఘటోత్కచుడు సినిమాలో రంగుపడుద్ది, శుభలగ్నం సినిమాలో గాలి కనపడుతుందా వంటి డైలాగులతో ఆయన ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. తెనాలిలో ఉదయం పత్రికలో రిపోర్టరుగా చేరారు. ఆ తరువాత ఒంగోలులో స్టాఫ్ రిపోర్టర్గా పనిచేశారు. విజయవాడలో ఆంధ్రజ్యోతి పత్రికలో సబ్ ఎడిటర్గా, ఇన్ఛార్జిగా పనిచేసే దశలో చిత్ర పరిశ్రమకు వెళ్లారు. అదే ఆయనకు టర్నింగ్ పాయింట్గా నిలిచింది. దాదాపు నాలుగు వందల యాభై సినిమాల్లో నటించి హాస్యనటుడిగా పేరు సంపాదించారు. నిర్మాతగా అంకుల్, దర్శకునిగా సూపర్ హీరోస్, కోతిమూకలు సినిమాలు తీశారు. పౌరాణిక సినిమాల్లో శకుని, నారదుని పాత్రల్లోనూ నటించారు. మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ కార్యదర్శిగా పనిచేశారు. సినీనటుడు బ్రహ్మానందం ఆయన మంచి స్నేహితులు. ఆయన స్థాయికి చేరుకోవాలని లక్ష్యముండేదని, నటుడు కమలహాసన్, కమేడియన్ నగేష్ అంటే తనకు ఇష్టమని పలు సందర్భాల్లో ఏవీఎస్ చెబుతుండేవారు.
రాజకీయ రంగంపైన ఆసక్తి ఉండటంతో ఏవిఎస్ చాలా కాలంగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలంగా వ్యవహరిస్తున్నారు. ఎన్నికల సమయంలో టిడిపి తరఫున ప్రచార సభల్లో చురుగ్గా పాల్గొన్నారు. పలు సాంస్కృతిక సంఘాల నుంచి అనేక అవార్డులు, ఘన సన్మానాలు పొందారు. విశేషాలు: చిన్ననాడు కలిసి చదువుకున్న మిత్రులను, చదువు చెప్పిన గురువులను, నటనకు ఓనమాలు దిద్దిన మార్గదర్శకులను ఆయన ప్రతి వేదికపైనా స్మరించుకునేవారు. తెనాలి వచ్చినప్పుడల్లా తనతోపాటు పరిశ్రమకు చెందిన కళాకారులను ఎందరినో తీసుకువచ్చి తెనాలి ప్రాధాన్యం తెలిసేలా వారిని గౌరవించేవారు. కళల కాణాచి పేరును సార్థకం చేసేందుకు ఆయన నిత్యం పరితపించారు. తెనాలికి రాష్ట్రానికి కళల రాజధానిగా గుర్తింపు తేవాలని ఆయన తపన పడ్డారు. ఎన్నో వేదికలపై తీర్మానాలు చేసి ప్రభుత్వానికి పంపారు. రాష్ట్రంలో నగరాలకే పరిమితమైన అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్ పండుగను అత్యంత వైభవంగా తెనాలిలో జరిపేందుకు ఏవిఎస్ చేసిన కృషి మరువలేనిది. చలనచిత్ర పరిశ్రమకు చెందిన ఉద్దండులను రప్పించి ఆంధ్రా ప్యారిస్ గొప్పతనాన్ని చాటారు. కళాతపస్వి కె. విశ్వనాథ్, నటులు మురళీ మోహన్ తదితరులకు బొల్లిముంత శివరామకృష్ణ స్మారక కళా పురస్కారాన్ని అందజేయడంలో భాగస్వాములయ్యారు. రంగస్థల నటునిగా, మిమిక్రీ కళాకారునిగా తన జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలను చవిచూసిన ఏవిఎస్ కళాకారులను ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించారు. వివేకా విద్యా సంస్థలు, గ్లోబల్ ఆసుపత్రితో కలిసి రెండుసార్లు మెగా వైద్య శిబిరాలు నిర్వహించి వేలాది మందికి ఉచిత వైద్య సేవలు అందచేశారు. పట్టణంలో ఓపెన్ ఆడిటోరియం నిర్మించాలని కలలు కన్నారు. తనకు సినీ జీవితాన్ని ప్రసాదించిన బాపును ప్రతివేదికపైనా గురువుగా చెప్పుకునేవారు. బాపు గీసిన బొమ్మల కొలువును ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ శ్రీనాథ సార్వభౌమ సినిమాలో బాపు, రమణలు ఏవిఎస్కు మంచి అవకాశం కల్పించారు. చిత్ర విచిత్రమైన మ్యానరిజాలతో ప్రేక్షకుల్ని నవ్వించడం, సెంటిమెంట్తో కంట తడిపెట్టించడం ఆయనకే సొంతం. తుత్తి మ్యానరిజం చేసిన ఘటోత్కచుడు సినిమాలో రంగుపడుద్ది, శుభలగ్నం సినిమాలో గాలి కనపడుతుందా వంటి డైలాగులతో ఆయన ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. తెనాలిలో ఉదయం పత్రికలో రిపోర్టరుగా చేరారు. ఆ తరువాత ఒంగోలులో స్టాఫ్ రిపోర్టర్గా పనిచేశారు. విజయవాడలో ఆంధ్రజ్యోతి పత్రికలో సబ్ ఎడిటర్గా, ఇన్ఛార్జిగా పనిచేసే దశలో చిత్ర పరిశ్రమకు వెళ్లారు. అదే ఆయనకు టర్నింగ్ పాయింట్గా నిలిచింది. దాదాపు నాలుగు వందల యాభై సినిమాల్లో నటించి హాస్యనటుడిగా పేరు సంపాదించారు. నిర్మాతగా అంకుల్, దర్శకునిగా సూపర్ హీరోస్, కోతిమూకలు సినిమాలు తీశారు. పౌరాణిక సినిమాల్లో శకుని, నారదుని పాత్రల్లోనూ నటించారు. మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ కార్యదర్శిగా పనిచేశారు. సినీనటుడు బ్రహ్మానందం ఆయన మంచి స్నేహితులు. ఆయన స్థాయికి చేరుకోవాలని లక్ష్యముండేదని, నటుడు కమల్ హాసన్, కమేడియన్ నగేష్ అంటే తనకు ఇష్టమని పలు సందర్భాల్లో ఏవిఎస్ చెబుతుండేవారు. పుట్టినగడ్డ ఆంధ్రా ప్యారిస్ తెనాలికి సేవ చేయాలని ఎప్పుడూ తపన పడుతుండేవారు. ఇక్కడ ఏషియన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఏర్పాటు చేశారు. వివేక విద్యాసంస్థల డైరెక్టర్ రావిపాటి వీరనారాయణ సహకారంతో గ్లోబల్ హాస్పిటల్ సౌజన్యంతో రెండుసార్లు తెనాలిలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు.
తెనాలిని సాంస్కృతిక రాజధానిగా గుర్తించాలని కోరుతుండేవారు. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేశారు. పార్టీ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తెనాలి నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలనే కోరిక తీరకుండానే వెళ్లిపోయారు. మరణం రెండు వేల ఎనిమిదిలో ఆయన కుమార్తె దానం చేయడం వల్ల కాలేయ మార్పిడి శస్త్రచికిత్స జరిగింది. ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. తిరిగి కోలుకుని పలు చిత్రాల్లో నటించాడు. కాలేయం వ్యాధి మళ్లీ ముదరడంతో మణికొండలోని తన కుమారుడు ప్రదీప్ నివాసంలో రెండు వేల పదమూడు నవంబరు ఎనిమిదో తేదీ రాత్రి కన్ను మూశారు. ముఖ్యమైన చిత్రాలు: చిన్నబ్బాయి పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల పద్నాలుగు, శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి చరిత్ర రెండు వేల పది, దాసన్న రెండు వేల పది, బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం రెండు వేల పది, పవిత్ర రెండు వేల పదమూడు, రెండు వేల పన్నెండు, ఆలస్యం అమృతం, దేనికైనా రేడి, లక్కీ రెండు వేల పన్నెండు, తూనీగ తూనీగ రెండు వేల పన్నెండు, రెండు వేల పది, శుభప్రదం, జుమ్మందినాదం, ఆలస్యం అమృతం రెండు వేల తొమ్మిది, బెండు అప్పారావు ఆర్ఎంపీ సినిమా రెండు వేల ఎనిమిది, కింగ్ రెండు వేల ఏడు, యమగోల మళ్లీ మొదలైంది, మధుమాసం, గొడవ రెండు వేల ఆరు, బంగారం సినిమా, శ్రీరామదాసు రెండు వేల ఐదు, జై చిరంజీవ, మహానంది సినిమా, వీరి వీరి గుమ్మడి పండు, రాధా గోపాళం, సంక్రాంతి, అదిరిందయ్యా చంద్రం రెండు వేల నాలుగు, శివ్ శంకర్, వెంకీ, దొంగ దొంగది, కాశీ, శంఖారావం, ప్రేమించుకున్నాం పెళ్లికి రండి రెండు వేల మూడు, ఆయుధం, గంగోత్రి సినిమా, గోల్మాల్, శివమణి, విజయం, విలన్ రెండు వేల రెండు, ఎల్ ఎంత బావుందో రెండు వేల ఒకటి, చెప్పాలని ఉంది, ముత్యం, శుభాశీస్సులు, సూరి రెండు వేలు, పాపే నా ప్రాణం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఆవారాగాడు పంతొమ్మిది వందల తొంభై ఏడు, తోడు పంతొమ్మిది వందల తొంభై ఆరు, జాబిలమ్మ పెళ్లి. అవార్డులు, నంది పురస్కారాలు. మొదటి సినిమా మిస్టర్ పెళ్ళాం పంతొమ్మిది వందల తొంభై మూడు లో నంది ఉత్తమ హాస్యనటుడు. కోతి మూక చిత్రానికి ఉత్తమ నంది ఉత్తమ కథా రచయితలు. అంకుల్ చిత్రానికి ఉత్తమ నంది ఉత్తమ.